రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న సిఆర్టీలకు శాపంగా మారిందని యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి విజయగౌరి అన్నారు. పార్వతీపురం ITDA వద్ద శనివారం రాత్రి యూటీఎఫ్ ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా ఏజెన్సీలో ఉన్న గిరిజన ఆశ్రమ పాఠశాలల సిఆర్టీలు రాత్రి బస కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి తమ నిరసన తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న సిఆర్టీ పోస్టులను మినహాయింపు చేయాలని డిమాండ్ చేస్తూ పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని ఐటీడీఏ కార్యాలయం ఎదుట శనివారం రాత్రి బస చేసి తమ నిరసన వ్యక్తం చేశారు సిఆర్టీలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సిఆర్టీల పోస్టులని డిఎస్సిలో మినహాయింపు చేయకపోతే ఎన్నో కుటుంబాలు రోడ్డును పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఈ నిరసన శిబిరాన్ని ఉద్దేశించి యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ గౌరీ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తమ నిర్ణయాన్ని మార్చుకుని ప్రకటించిన డిఎస్సి నోటిఫికేషన్లో గిరిజన ఆశ్రమ పాఠశాలల సిఆర్టీ స్థానాలను మినహాయింపు చేయాలని ఆమె కోరారు. ఈ రాత్రి బస నిరసన కార్యక్రమంలో వివిధ గిరిజ ఆశ్రమ పాఠశాలల సిఆర్టీలు, యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించినటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో ఐటీడీఏ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి సిఆర్టీల యొక్క శాంక్షనింగ్ పోస్టుల్లో పనిచేస్తున్నటువంటి సిఆర్టీల యొక్క పోస్టులను కూడా డిఎస్సి నోటిఫికేషన్లో చూపించడం అనేటటువంటి జరిగింది. ఇది చాలా అన్యాయం. సిఆర్టీలు చాలా ఇబ్బందులు పాలయ్యేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే పాతికేళ్లుగా గిరిజన విద్యారంగం కోసం, గిరిజన విద్యార్థుల కోసం ఆశ్రమ పాఠశాలల్లో వాళ్ళ యొక్క సేవల్ని శాంక్షనింగ్ పోస్టుల్లోనే నియామకం కాబట్టి సేవలను చేస్తున్నారు. బిగినింగ్ లో ఐదు వేల రూపాయలతో ప్రారంభమైనటువంటి వీళ్ళ సేవలు ఇప్పటికీ కూడా మరి ఆశ్రమ పాఠశాలలకు అందించడం అనేటటువంటిది జరుగుతుంది. మేమైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే, డిఎస్సి నుంచి సిఆర్టీల యొక్క పోస్టుల్ని మినహాయించాలని చెప్పి అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం అంటే అవసరమైతే మీరు మరికొన్ని పోస్టుల్ని అదనంగా పెంచుకొని ఆ డిఎస్సి నోటిఫికేషన్ లో చూపించండి, కానీ శాంక్షనింగ్ పోస్టుల్లో పనిచేసేటటువంటి సిఆర్టీలు మాత్రం సిఆర్టీల పోస్టులు మాత్రం డిఎస్సిలో కలపొద్దు అని చెప్పి మా వైపు నుంచి కోరుతా ఉన్నాం. మన పార్వతీపురం ఐటీడీఏలో అయితే దరిదాపు.
అదితి విజయలక్ష్మి గజపతిరాజు.